Shri astrology ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం దినం. ఈ గురువారం కార్తీక పౌర్ణమి తర్వాత రెండవ రోజుగా ఉంటుంది. ఈరోజు పాడ్యమి తిథి ఉంటుంది. అలాగే కృత్తికా నక్షత్రం ఉంటుంది. ఇక్కడ కృత్తికా నక్షత్రం అంటే మొదటి పాదములో చంద్రుడు ఉన్నంత వరకు సూర్య ఉదయం 1 గంట వరకు ఒక రకంగా ఉండొచ్చు. తర్వాత రెండవ స్థానానికి వృషభ రాశికి వెళ్తారు. అందువల్ల చాలామంది వాళ్ళు ప్రయత్నాలన్నీ చాలా కట్టుదిట్టంగా చేసుకుని ఉంటారు. కొంచెం నిరాశ, మానసిక ఒత్తిడి లేకుండా మీ పనుల్ని విజయవంతం చేసుకుని ముందుకు పోవలసిన అవసరం మీకు ఎంతైనా ఉంది. ఈరోజు లక్కీ నంబర్స్ 6, అలాగే లక్కీ కలర్ నారింజ. విద్యార్థులకి ఒత్తిడి మరియు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. చదువులో ప్రయత్నాలు అనవసరమైన విషయాల్లో కాకుండా శ్రద్ధతో చదువుకోవాలి. ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు ట్రాన్స్ఫర్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో అదనపు ఒత్తిడి ఉండడానికి అవకాశం ఉంటుంది. పై అధికారుల సమస్యలు రావడం అనేది కూడా ఉంటుంది. అలాగే వ్యాపారంలో కొన్ని మంది దాదాపు బోల్డంత కష్టాలు, ఇబ్బందులు ఉండొచ్చు. అడ్డంకులు ఎదురైనా అధిగమించే అవకాశం ఉండాలి. వ్యాపార విషయంలో శాంతంగా ఉండడం, మంచి విషయాలు ప్రోత్సహించేలాగా ఆలోచించండి. రిస్క్ తీసే పని కాస్త జాగ్రత్తగా చేయాలి. ఆరోగ్యపరమైన విషయాల్లో తులారాశి వారికి రేపు సాధారణ ఫలితంగా విషయాలు ఎలా ఉంటుందో ఈ రోజు కూడా అలాగే ఉండబోతుంది. అందువల్ల ఫిజికల్గా, మానసికంగా అలసట, ఆకలి విషయాల్లో ఇబ్బందులు ఉండొచ్చు. విశ్రాంతి అవసరం. గణనీయమైన డబ్బు లాభాల ఆర్థిక పరమైన విషయాల్లో ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార లావాదేవీలు అలాగే మీరు కోరుకున్న వ్యాపారంలో ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం కూడా ఈరోజు అత్యధికంగా ఉండే అవకాశం ఉంటుంది. గోచార రీతిగా ఈరోజు మీరు చొరవతో మొదలుపెట్టిన ఒక పని అర్ధాంతరంగా మధ్యలో ఆపేయాల్సింది వస్తుంది. కానీ చివరికి మీరే కోరుకున్నట్లు విజయం సాధిస్తారు. మీకు ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే నిరాశ పడకుండా ఆశావాదంతో, దృక్పథంతో ఉండాలి. సమస్యను పరిష్కరించడంలో విజయవంతం అయినా సరే మరొక సమస్య వెంట రాదనే భరోసా ఏమీ లేదు. ఇంట్లో ఉన్న చిన్న చిన్న కొన్ని సమస్యలను అధిగమించే అవకాశం ఈరోజు తీసుకోవాలి. ఈవేళ మీరు పని చేయడానికి చాలా చురుకుదనంగా పనిచేయాలి. పనిచేసే చోట్ల కొన్ని విమర్శనలు, మానసిక ఒత్తిళ్లు వచ్చినా అధిగమించే అవకాశం మీరు ఉండాలి. అలాగే కొద్దిమంది పదునైన పదజాలంతో ఉపయోగించవచ్చు, మిమ్మల్ని ఉద్రేకించవచ్చు, మానసిక ఒత్తిడిని కలగచ్చు. లేదు సంపద అంటే డబ్బులు తీసుకున్న చోట కూడా విమర్శలని ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుందనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే తులారాశికి చంద్రుడు 7వ రాశిలో ఉంటే అదృష్టము, ధనభాగ్యము, భవిష్యత్తు ప్రణాళిక, ఒక మంచి దృఢతమైన భావన కలిగిస్తాడు చంద్రుడు. అలాగే 8వ రాశికి వెళ్ళినప్పుడు తన బలాన్ని కొద్దిగా తగ్గడం, అలాగే ఇబ్బందులు వచ్చిన చోట పూర్తిగా సంపూర్ణంగా దాన్ని పూర్తి చేయడానికి ఇబ్బందులు కలగచ్చు. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు నచ్చిన వ్యక్తితో మనసులో భావాలు తెలియజేయలేకపోతారని ప్రేమలో ఉన్న హాయిని, బాధని, అనుభూతిని చెందుతారు. ఈవేళ మీరు మీ మనసు ప్రశాంతంగా ఉన్నా సరే మీరు వ్యాపార దక్షత, పని సామర్థ్యం ఎప్పటిలాగా సమర్థవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే విలాసవంతమైన లేదా కళాత్మక వస్తువులకు సంబంధించిన ఆర్థిక లాభాలు ఆశించే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రభావతమైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తితో పరిచయం చేసుకునే అవకాశం వదులుకోకుండా ఉండండి. ఈరోజు మానసిక ఒత్తిడి కలిగిన సూచనలు ఉన్నాయి. సమస్యలను ఎదురైనప్పుడు మానసిక సమతుల్యమైన కోల్పోకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. బహుశా మీరు మామూలు కంటే ఎక్కువగా ప్రశాంతతని ఈరోజు తీసుకోవడం ప్రత్యేకత. ఈరోజు దైవారాధన పూజల్లో మనకు లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేయించుకోవడం మంచిది. ఈ శుభగ్రహాల అనుగ్రహం ఎంత బలం ఉన్నా కూడా చంద్రబలం ఇబ్బంది కలిగినప్పుడు మానసిక ఒత్తిడి ఉంటుంది. అలాగే చంద్రుడు పైన శని వీక్షణ అండి. అంటే 8వ స్థానం పైన ఎప్పుడు నుండి ఈ శని యొక్క బలం ఎక్కడెక్కడ ఉన్నదంటే శని 8వ స్థానాన్ని చూస్తూ అలాగే మనకు డబ్బులు అంటే వ్యయస్థానానికి చూడబడుతున్నారు. అందువల్ల ఏమవుతుందంటే ఒక 5 లక్షలు రాబడి రావాలి అంటే 1 లక్ష రావడం వల్ల గందరగోళం ఏర్పడుతుంది. అంటే ఎంతటి వాడికైనా సహకాలంలో డబ్బులు రాకపోతే ఇబ్బందులు అనేది ఎలా ఎదుర్కోవాలో మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు ఖచ్చితంగా మంచి స్థాయిలో శుభవార్త అందుకుంటామంటే ఇంకా ఒక 5 రోజుల తర్వాత మీకు పిలుపు అందుతుంది అంటే ఎంత బాధ ఉంటుందండి. అలాంటిదే శని భగవానుడి యొక్క చూపు కూడా అలాంటిది. అందువల్ల ఈ శని భగవానుడు ద్వితీయ స్థానం పైన కూడా వీక్షణ ఉన్నాడు. అంటే ధన, కుటుంబ, వాక్ స్థానం. అందువల్ల ఎవరైనా మనల్ని ఇరుగు పొరుగు వాళ్ళు ఒక్కసారి మాటలతో ఇబ్బందులు కలిగిస్తే మళ్ళీ మీరే దాన్ని అత్యంత వేగవంతంగా తీసుకుని వెళ్ళి వాళ్ళ ముందర మీరు అబాసులు అయ్యే అవకాశం ఉంటుందండి. జాగ్రత్త. కొన్ని విషయాలు మనం ఎక్కువగా ఉద్రేకంగా తీసుకోకూడదు. కొన్ని విషయాలు సానుకూలంగా వెళ్ళాలి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంలో ఉంటారు. వాళ్ళు చేసేటప్పుడు తప్ప రైట్ అనేది వాళ్ళ గ్రహాలు వాళ్ళని చూడనివ్వదు. అందువల్ల ఉద్రేకంతో మాట్లాడేస్తే దానివల్ల ఫలితాలు ఏమి, దాని వెనువెంటలో మనకున్న సమస్యలు ఏమనేది తెలియదు. అందువల్ల జాగ్రత్తగా ఈరోజు మనం ముందుకెళ్ళాలి. తులారాశి వారు కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండేలాగా ఈరోజు దైవారాధన పూజలు చేయించుకోవడం, అలాగే మీకు మీ కుటుంబ సభ్యులలో ఐకమత్యాన్ని పెంపొందించండి. చాలా ప్రశాంతతగా ఉండండి. ఎవరికైనా సహాయ సహకారాలు అందిస్తానని మీరు పోయి అక్కడ ఇబ్బందులు పడకండి. మీ కుటుంబంలో మీరు విజయం పొందిన తర్వాతే ఇతరులకు సహాయం చేయండి. మాట సహాయం చాలా జాగ్రత్తగా చేయాలి. అలాగే ధన సహాయం చాలా జాగ్రత్తగా చేయాలి. ఇలాంటిదన్నీ మనం చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే కొన్ని సందర్భాలలో మనం చేస్తున్న తప్పు మన జీవితాన్ని ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుందని శాస్త్రరీతిగా చెప్పబడుతుంది. తులారాశి వారికి యూట్యూబ్ ఛానల్లో షార్ట్ అనేది ఉంటుందండి. తర్వాత మీకు సంపూర్ణంగా కూడా వివరిస్తుంటున్నాను. మీరు చాలా వరకు మీ జాతకాలు గురించి కానీ మీ వ్యక్తిత్వమైన వివరాలు కానీ మా వాట్సాప్లో పంపించగలిగారంటే మీకు ఖచ్చితంగా PDF ద్వారా మేము పంపించగలుగుతాను. దానికి సంబంధించిన సంపూర్ణ ఫలితాలు మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది.